సార్ ఇదే విషయం పైన ఎంఎన్సీ కవిత డెబ్బై రెండు గంటలు చేస్తారు కదా సార్ అలా ఎంతవరకు నిజం సార్ ప్రజలు ఎంతవరకు నమ్ముతారు సార్ కవిత అయితే మరి జాగృతి సంస్థ ద్వారా ఈ నలభై రెండు శాతము రిజర్వేషన్లు కల్పించాలి మొత్తం ప్రజలలో తిరుగుతాను అని చెప్పి దీక్ష కూడా కూర్చుంది కానీ ఇప్పుడు గవర్నమెంట్ డెబ్బై రెండు గంటల దీక్ష మరి పర్మిషన్ ఇవ్వనట్టుంటది అంటే బీసీల సమస్య మీద పోరాటం చేయటాన్ని మేము వెల్కమ్ చేస్తున్నాము ఆమె ఖచ్చితంగా పోరాటం చేయవచ్చు బీసీల సమస్యను లేవ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావచ్చు మంచిదే ఎందుకని అంటే మాకు మార్గం సులభం కావటానికి అవకాశం ఉంది కాకపోతే ఆ ధర్నా దగ్గర అసలు కేసీఆర్ ఉన్నప్పుడే ధర్నా చౌకను ఎత్తివేయడం జరిగింది ఆశ్చర్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాతనే ధర్నా చౌకును ఎత్తివేయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఎత్తివేసిన ధర్నా చౌకను కాంగ్రెస్ పార్టీ ఏదో పునరుద్ధరించింది ఇప్పుడు పోయి మళ్ళీ అలా ధర్నా చౌకులనే కూర్చొని కనీసం వీళ్ళు రోజన్నా ధర్నా చేయడానికి అవకాశం ఇచ్చింది వాళ్ళ నాయనైతే అసలు ధర్నా చేయడానికే అవకాశం లేకుండా చేయటం జరిగింది సరే ఏదేమైనా కవిత చేసే పోరాటం వెలుగులోకి వస్తుంది ప్రజల్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంది నేను అనేది ఏంటంటే కవిత చెప్పే విజ్ఞప్తి ఏంటంటే ప్రజలు నిజాయితీతో పనిచేసిన దాన్ని ప్రజలు గ్రహిస్తారు మద్దతిస్తారు ఆ విధంగా చేస్తారు కానీ మేము అనేది నలభై రెండు శాతము స్థానిక సంస్థల విషయం కాకుండా జనాభా ప్రాతిపదికన అన్ని కులాలకు అన్ని వర్గాలకు ఎమ్మెల్యే టిక్కెట్లు ఎంపీ టిక్కెట్లు ఇవ్వాలనేది చాలా గొప్ప డిమాండ్ అది మంచి డిమాండ్ అది అందరికీ న్యాయం జరుగుతుంది ఈవెన్ బ్రాహ్మణుల జనాభా ప్రకారం వైశ్యులు అదేవిధంగా రెడ్ల జనాభా ప్రకారం వెలమల జనాభా ప్రకారం బీజీల జనాభా ప్రకారం ముస్లింల జనాభా ప్రకారం ఇక ముందు ప్రతి రాజకీయ పార్టీ కూడా గా ఆలోచించి జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే టికెట్లు పంపిణీ జరగాలి పొలిటికల్ జస్టిస్ జరగాలనే నినాదాన్ని ఎత్తుకుంటే అది పవర్ఫుల్ చాలా ఉపయోగపడేది దానివల్ల బీసీలకు కూడా లాభం జరుగుతుంది ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల వల్ల ఏం లాభం ఉంది అందులో అధికారాలు లేవు బడ్జెట్ లేవు ఏదో గ్రామీణ ప్రాంతంలో ఏదో చిన్న చిన్న వాటికి ఉపయోగపడుతుంది ఆల్రెడీ బీసీలు నలభై రెండు శాతంలో ఉన్నారు యాభై శాతం యాభై శాతం ప్రాతినిధ్యం బీసీలకు ఉంది గ్రామీణ ప్రాంతంలో ఏ ఎలక్షన్లు వచ్చినా ఇవాళ బీసీలకు కావాల్సింది ఏంటంటే అసెంబ్లీ ఓపెన్ కావాలి ఆ లోక్సభ ఓపెన్ కావాలి సెక్రటేరియట్ ఓపెన్ కావాలి బడ్జెట్ ఓపెన్ అయ్యి బడ్జెట్ పంపిణీ జరగాలి వీటి గురించి ఇవి కదా బీసీలకు రా రా బీసీలకు రావాల్సింది కవిత గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీకు ఒక పొలిటికల్ జస్టిస్ కావాలి ఏ రాజకీయ పార్టీ అయినా ఇక ముందు నుంచి జనాభా ప్రాతినిధ్యం ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇవ్వాలి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి అని చేస్తే ఆ డిమాండ్ మీద చేస్తే బీసీలకు కూడా లాభం కలుగుతుంది వచ్చే ఎన్నికలలో అది ఒక ప్రధానమైన ఏజెంట్గా మేము ఆల్రెడీ నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ అనే దాని ద్వారా పొలిటికల్ జస్టిస్ అనేది ప్రధానమైన అంశం ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు పొలిటికల్ జస్టిస్ అనే ఏజెండా తీసుకోవాలి జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వాలి అనేదాన్ని మేము లేవనెత్తడం జరిగింది మేము నేషనల్ లెవెల్లో సోషలిస్ట్ పార్టీ ఆఫీసులో రెండు నెలల క్రితం ఏంటంటే ఈ పొలిటికల్ జస్టిస్ జనాభా ప్రకారం అన్ని వర్గాలకు ఇవ్వాలనే దాన్ని ఢిల్లీలో పెద్ద ఎత్తున దాన్ని బాగా సెమినార్లు శిఖరాగ్ర సమావేశం పెట్టి డాక్యుమెంట్లు మేము రిలీజ్ చేయడం జరిగింది దాని ప్రకారమే ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా ఈ జనాభా ప్రకారం అసలు ఈ జనాభా ప్రకారం అనేది మేం చేసింది కూడా కాదు కన్సీరామ్ గారు మొత్తం ఏంటంటే భారతదేశంలోనే ఎవరి జనాభా ఎంతనో వాళ్లకు అంత వాటా అనేదాన్ని కన్సీరామ్ గారు తీసుకొచ్చినటువంటి నినాదం ఈ నినాదాన్ని మేము ఎన్నో సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాం ఇవాళ రాహుల్ గాంధీ ఇలా ఓడిపోతున్నాడు కాబట్టి జనం మెప్పు పొందడానికి ఆయన రాహుల్ గాంధీ ఆ నినాదం ఎత్తుకున్నాడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా పొలిటికల్ జస్టిసే కావాలనేది మేము మేము కూడా పోరుతున్నాం అవి కూడా దాంట్లో ఉపయోగపడుతుంది సహకరిస్తుంది ప్రజలలోకి వెళ్తాము అని అంటే దా డిమాండ్ మీద రావాలనేది మేము విజ్ఞప్తి చేస్తాము